నమస్తేరా అందరికి. చాలా మంది కడపలు కడుక్కుంటారు కదా, సరే కొందరిగా బిజీగా ఉంటారు, కొందరు పట్టించుకోరు. కానీ ఇప్పటికి కూడా కడప కడుక్కునే సాంప్రదాయాన్ని పాటించే వాళ్ళు 80% ఉన్నారు కదా కడప కడుక్కోవడం శుక్రవారం నాడైతే మరి. సో కడప కడిగినప్పుడు ఒక ప్రాబ్లం ఉంటుంది, మనం పసుపు నీళ్ళు వేసి దెబ్బ దెబ్బ రాసేసి బొట్లు పెడుతుంటే తొందరగా ఆరిపోతుంది. సో బొట్లు రాలిపోతూ ఉంటాయి, మనం ఎంత పెట్టినా బొట్లు రాలిపోతుంటాయి. దీనికి ఒక చిన్న చిట్కా చెప్పనా నాన్న? ఏం లేదు బేటా, పసుపులో కొంచెం ఒక హాఫ్ స్పూను నూనె పోయండి. ఇంకా శుభంగా అనుకుంటే ఇంత నెయ్యి వేయండి, నూనె కంటే వేసి ఆ పసుపు కొంచెం నూనె వాటర్ మొత్తం కలిపి కడపకు రుద్ది బొట్లు పెట్టండి. సో అట్లనే అతుక్కుంటాయి బొట్లు. కావాలంటే మీకు చూపిస్తా చూడండి. సో ఇట్లా పసుపు నూనె వాటర్ కలిపి దీన్ని ఇట్లా రాయండి, ఓకే. సో చూడండి బొట్లు రాలే ఇప్పుడు.